భువనగిరి పట్టణంలోని గత 2 రోజుల నుండి భువనగిరి పట్టణంలోని ఆర్టీసీ యాక్సిడెంట్లు ఎక్కువ జరిగిన సందర్భం ఉంది. ప్రతిసారి ప్రతి 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి భువనగిరి పట్టణంలోని ఏదో విధంగా ఆర్టీసీ యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటాయి. అతి వేగంగా రావడం వల్ల భువనగిరి పట్టణంలోని మన పట్టణంలో ఉన్నాము, మన పబ్లిక్ ఉన్నాము అని చెప్పి స్పీడ్ తగ్గించుకునే సోయిక లేకుండా అతి వేగంగా రావడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. ఎన్నిసార్లు ఆర్టీసీ డ్రైవర్లు చెప్పినా, ఎన్నిసార్లు సిబ్బంది చెప్పినా కానీ ఇది మారడం లేదు. చాలా మంది ప్రాణాలు పోయినాయి. ఈరోజు చిన్న యాక్సిడెంట్ అయితే మేము 1500 కోట్లు కట్టుకొని సలాం కట్టుకొని బయటకు వస్తామని ధీమాతోని ఆర్టీసీ డ్రైవర్లు మరి యాక్సిడెంట్ అయిన పర్సన్ వాళ్ళ బాధ వాళ్ళు తెలియాలి. ఈ అతివేగం అనేది భువనగిరి పట్టణంలో ఈ మధ్య కాలంలో అతివేగం అనేది పెరిగిపోయింది. తెలంగాణ ఈ భువనగిరి పట్టణంలోనే కాకుండా తెలంగాణ మొత్తంలో ఈ మధ్య అవగాహన లేని డ్రైవర్లను పెట్టుకోవడం వల్ల ఆర్టీసీ సిబ్బందిని తొందర తొందర ఆర్టీసీ సిబ్బంది కావాలని చెప్పి అవగాహన లేని డ్రైవర్లని పెట్టుకోవడం వల్ల ఈ రోజు ఆ డ్రైవర్లకు వచ్చి రాక నడపడం వల్ల ఈ రోజు భువనగిరి పట్టణంలో కానీ తెలంగాణలో కానీ విపరీతమైన యాక్సిడెంట్లు పెరిగిపోయిన పరిస్థితి ఉంది. మరి ఈ ఇంకో విషయం ఏంటంటే ఈ భువనగిరి పట్టణంలోని బస్ స్టాండ్ కి MLA గారు సందర్శిస్తారు, ఎంపీ గారు సందర్శిస్తారు, ప్రతి ఒక్కరు సందర్శిస్తారు, అభివృద్ధి చేస్తామని చెప్తారు. ఇప్పటి వరకు భువనగిరి పట్టణంలో బస్ స్టాండ్ అభివృద్ధి చెందిందే లేదు, బస్సులు ఆపేదే లేదు. మహిళలు ఉచిత బస్సు మహిళలు పెట్టిర్రు. బస్ స్టాండ్ బయట కానీ పాత బస్ స్టాండ్ లో కానీ హైదరాబాద్ చౌరస్తా కానీ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ మహిళలు బస్సులు ఆపితే ఆపని పరిస్థితి, అలాగే వేగంగా వెళ్ళిపోయే పరిస్థితి ఈ రోజు భువనగిరి పట్టణంలో ఉంది. రాజీవ్ కలెక్టర్ ఆఫీస్ ముందర, ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజ్ ముందర విద్యార్థులు ఆపినా కానీ బస్సులు ఆగని పరిస్థితి ఉంది. నేను అనేక సార్లు కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం బస్సులు ఆపలేదని తీసుకోవడం జరిగింది. దీని పట్ల ఎవరు స్పందించకపోగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకా ఈ వేగం బస్సుల వేగంతో అనేక రకాలైన ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని వెంటనే స్పందించి భువనగిరి పట్టణంలోని ఈ బస్ స్టాండ్ అభివృద్ధి చేపట్టాలని డివైఎఫ్ఐ తరఫున డిమాండ్.